Telugu young hero Siddhu Jonnalagadda, Anupama Parameswaran hero హీరోయిన్లుగా నటించిన లేటెస్ట్ మూవీ టిల్లు స్క్వేర్ గత నెల చివర్లో విడుదలయ్యింది. ఇప్పటికీ సినిమాకు క్రేజ్ తగ్గలేదు. భారీ కలెక్షన్స్ అందుకుంటూ దూసుకుపోతుంది. నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ను వసూలు చేసి సరికొత్త రికార్డును బ్రేక్ చేసింది. గతంలో వచ్చిన డీజే టిల్లు సినిమాకు సీక్వెల్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా కన్నా ఎక్కువ క్రేజ్ను అందుకుంది. ఇప్పుడు ఇక ఓటీటీలోకి రాబోతుంది. సిద్ధు డైలాగులు, కామెడీ టైమింగ్, హీరోయిన్తో అతడి కెమిస్ట్రీ యూత్ను బాగా ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఇప్పటి వరకు తెలుగులో స్టాప్ రోల్ చేస్తూ వచ్చిన అనుపమ ఈ సినిమాలో కాస్త బోల్డ్గా కనిపించింది. రొమాంటిక్ సీన్స్లో రెచ్చిపోయింది. ప్రతి సీన్ జనాలను నవ్వించే ప్రయత్నం చేస్తాయి. ఈ సినిమాకు మల్లిక్ రామ్ దర్శకత్వం వహించాడు. ఇక స్నేహ శెట్టి టిల్లు ఈ సినిమాలో గెస్ట్ రోల్లో కనిపించింది. టిల్లు ఫ్రాంచైజ్లో భాగంగా మూడో పార్ట్ కూడా రాబోతుందని టీమ్ ప్రకటించింది. ఆ సినిమాకు టిల్లు క్యూబ్ అనే టైటిల్ను కూడా ఫిక్స్ చేశారు. సరికొత్త కథతో రాబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా సినిమా ఓటీటీలోకి రావడానికి డేట్ ఫిక్స్ చేసుకుంది. అనుకున్న టైంకు వచ్చేస్తుంది. ఈ నెల ఇరవై ఆరున సినిమా ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. రిలీజ్కు ముందే టిల్లు స్క్వేర్ డిజిటల్ రైట్స్ను నెట్ఫ్లిక్స్ దక్కించుకుంది. ఫ్యాన్ రేటుకే ఓటీటీ రైట్స్ అమ్ముడుపోయినట్లు సమాచారం. ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి టిల్లు స్క్వేర్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుందని అఫీషియల్ ప్రకటన వచ్చేసింది. ఇక్కడ ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి మరి. నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసి ఈ సినిమా సరికొత్త రికార్డును బ్రేక్ చేసింది. అతడి కెమిస్ట్రీ యూత్ను బాగా ఆకట్టుకుంది. ఇప్పటి వరకు తెలుగులో స్టాప్ రోల్ చేస్తూ వచ్చిన అనుపమ ఈ సినిమాలో కాస్త బోల్డ్గా కనిపించింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.